అడవికి దగ్గరలో ఒక గ్రామం ఉంది. ఆ అడవిలో ఉండే ఒక నక్క అప్పుడప్పుడు ఆహారం కోసం ఆ గ్రామంలోకి వచ్చేది. అలా ఒకసారి గ్రామంలోకి వచ్చినప్పుడు కుక్కలు వెంటపడ్డాయి. వాటి నుండి తప్పించుకునే ప్రయత్నంలో ఎర్ర రంగు ఉన్న బానలో పడిపోయింది. ఏదోలా బాన నుండి బయటకు వచ్చి అడవిలోకి వెళ్ళిపోయింది. కానీ పూర్తిగా ఎరుపు రంగులోకి మారిపోయింది. అడవిలోని మిగతా జంతువులకు ఆ నక్క వింతగా కనిపించింది. ఆశ్చర్యంగా చూశాయి. వాటికి భయం వేసింది. అది గమనించిన నక్క వాటితో ఇలా అంటుంది, దేవాది దేవుడైన ఈశ్వరుడు మీకు రాజుగా నన్ను పంపించాడు అని వాటిని నమ్మిస్తుంది. అడవిలోని జంతువులతో సేవ చేయించుకుంటూ రాజభోగం అనుభవిస్తూ ఉంటుంది. ఒకసారి నక్క జంతువులతో సమావేశంలో ఉన్నప్పుడు మిగిలిన నక్కలు ఊలలు వేస్తాయి. అప్పుడు నక్క రాజు హోదాలో ఉన్నదని మరిచి తన సహజ స్వభావం వల్ల తను కూడా ఊల వేస్తుంది. అప్పుడు జంతువులన్నీ అది నక్క అని, వాళ్ళని వంచింది అని గ్రహించి వాళ్ళని వెర్రివాళ్ళని చేసిందన్న కోపంతో ఆ అడవి నుండి ఆ నక్కను తరిమేస్తాయి.